అని ప్రార్థించండి. అట్లాగే దైవజనులు సౌభాగ్యరావు గారి యొక్క వారికి ఆత్మీయ తండ్రిగా ఉన్నటువంటి ఆశీర్వాదమయ్య గారు కూడా హృదయపూర్వక వందనాలు. వారిని ఎప్పుడు పేరు చెబుతూ ఉండేవాళ్ళు కానీ ఇప్పుడు నేను చూడలే, ఆయన నన్ను చూడలే, నేను ఆయన చూడలేదు. ఎట్లా చూడడం, ఈ డైస్ మీద కలుసుకోవడం, ఈ సందర్భంలో వారితో కలిసి ఇక్కడ ఆనందించడం నాకు చాలా సంతోషంగా ఉంది. స్తోత్రం చెప్పండి గట్టి. ఓకే దేవుని బిడ్డలారా, సమయం చాలా విలువైంది. అనుకున్న దానికంటే నేను ముందుగానే ముగించి, మరి ఇంకా దైవ సేవకులు ఉన్నారు కాబట్టి, ఎందుకంటే ఏదో నానుడు సామెత ఉంది, మనందరికీ తెలిసిందే దైవ సేవకులకి, కుర్రోళ్ళకి బైకు పాస్టర్ గారికి మైక్ ఇవ్వకూడదట. కుర్రోళ్ళకి బైకు పాస్టర్ గారికి మైకు ఇస్తే నాన్ స్టాప్ లేకుండా వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి నేనేం దాటిపోతానో కొంచెం లాగుతూ ఉన్నాను. స్తోత్రం చెప్పండి గట్టిగా. సర్వసాధారణంగా దాటిపోను కానీ ఇంకా అనుకున్న దానికంటే ముందుగానే ముగించేస్తాను. ఓకే దేవుని బిడలారా, ఈ సమయంలో దేవుని వాక్యాన్ని కొన్ని నిమిషాలు మనం ధ్యానం చేద్దాం. మనందరికీ పరిచయమైన మాట యెషయా గ్రంథం, యెషయా గ్రంథం అరవై ఒకటవ అధ్యాయం పదవ వచనాన్ని మనం చదువుకుందాం. కావలసిన దగ్గర నేను తీసుకుంటాను, దాని వివరంలోనికి మనం వెళదాం. యెషయా గ్రంథం అరవై ఒకటవ అధ్యాయం పదవ వచనాన్ని మనం చదువుకుందాం. చదవగలరా? ఎస్. శృంగారమైన బాగా ధరించుకుని పెండ్లి కుమారుని రీతిగాను ఆభరణములతో అలంకరించుకునిన కుం పెండ్లి కుమార్తె రీతిగాను ఆయన రక్షణ వస్త్రములను నాకు ధరింపచేసి ఉన్నాడు. ఆ భాగాన్ని అట్లా పెడదాం. క్రింది భాగం, ఆ నీతి అను పైబట్టను నాకు ధరింపచేసి ఉన్నాడు. కాగా, ఎక్కడి నుంచి ఇంపార్టెంట్, కాగా యెహోవాను బట్టి మహానందముతో నేను ఆనందించుచున్నాను, నా దేవుణ్ణి బట్టి నా ఆత్మ ఉల్లసించుచున్నది. దయచేసి అందరూ ఈ మాట పలకండి. నాకు ఒక అలవాటు ఉంది, వాక్యాన్ని నేను చదువుతూ ఉంటాను, చదివిస్తాను, నేను పలుకుతూ ఉంటాను, పలికిస్తూ ఉంటాను. స్తోత్రం చెప్పండి. వాక్యాన్ని ఉచ్చరించడం ఎంత ఆశీర్వాదమో అది నేను క్రియాపూర్వకంగా అనుభవిస్తున్నాను కనుక అందరికీ విషయాలు చెబుతూ ఉంటాను. కనుక నేను పలికే ఈ మాట నన్ను అనుసరించి మీరందరూ పలకాలని ప్రేమతో తెలియజేస్తున్నాను. ఓకే. కాగా యెహోవాను బట్టి మహా ఆనందముతో నేను ఆనందించుచున్నాను, నా దేవుణ్ణి బట్టి నా ఆత్మ ఉల్లసించుచున్నది. చాలు, దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం.
యెషయా గ్రంథం అరవై ఒకటవ అధ్యాయం పదో వచనంలో క్రింది భాగంలో భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. కాగా యెహోవాను బట్టి మహా ఆనందముతో నేను ఆనందించుచున్నాను, నా ఆత్మ దేవుణ్ణి బట్టి ఉల్లసిస్తూ ఉంది. ఎందుకు ఇంత ఆనందం, ఎందుకు ఈ మహదానందం అంటే దేవుడు చేసే ప్రతి మేలు, దేవుడు ఇచ్చే ప్రతి ఈవుని బట్టి ఈ మహదానందం. భక్తునికి ఏదో దేవుడు చేయకపోతే ఆనందించడు. రాజులు చేయలేనిది, మనుషులు చేయలేనిది, అధికారులు చేయలేనిది, అతడు ఎవరినైతే ఆశించాడో వారు చేయలేనిది దేవుడు చేశాడు. ఇప్పుడు తనివి తీరా మనసారా దేవుని మహిమపరుస్తూ ఉన్నాడు. ఈ ఆనందానికి దేవుడు కారణం, ఈ సంతోషానికి దేవుడు కారణం. బైబిల్లో రాయబడింది. ఎందుకు ఈ ఆనందం అంటే యెషయా గ్రంథంలో రాయబడింది, జరగవు అనుకొనిన భయంకరమైన క్రియలు, గొప్ప కార్యాలు దేవుడు చేసే దేవుడు. స్తోత్రం చెప్పండి. ఇది ఆయన ఊహకు అతీతమైంది. ఏమీ లేకుండా ఆరంభించారు వాళ్ళు. నయా పైసా లేదు చేతుల్లో. వారు పునాది కాదు, ఈ స్థలం కొంటాను కూడా నేనే ప్రోత్సాహం. స్థలం కొనే దగ్గర నుంచి నాదే ప్రోత్సాహం. కంపల్సరిగా మీకు గృహం ఉండాలి, స్థలం ఉండాలి, అంతటితో సరిపెట్టుకుందాలే ఒక కుమారుడిగా. నిజంగా స్మిత్ కూడా వందనాలు, స్తోత్రం చెప్పండి గట్టిగా. ఎందుకంటే దైవజనుడు కానీ దైవశాకురాలు కానీ వారి కుమారుడు స్మిత్ కానీ ఎంత ప్రేమ కలిగిన వారు. స్మిత్ను మర్చిపోయాను, క్షమించండి. దేవుని బిడ్డలారా, ఆరంభించిన ఆరంభించటం నాకు తెలుసు. ఖాళీ స్థలములు ఎన్నోసార్లు ప్రార్థించాం, ఎన్నోసార్లు దేవుని స్థలంలో కన్నీరు గార్చాం. ఈ స్థలాన్ని దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు, దైవ సేవకుని దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. దీన్ని పరిశుద్ధపరిచి ఆశీర్వదించి ఈరోజు ఒక రూపురేఖలు దిద్దుకున్నటువంటి గృహాన్ని. ఇంకా చాలా పని ఉంది, చాలా పని ఉంది. ఈ పని కొరకు మనం ప్రార్థన చేద్దాం. ఇంకోటి చెప్తున్నాను, ప్రార్థన మనకు ఒక వ్యసనంలా మారిపోవాలి. మనందరికీ తెలుసు ఈ బోధ. ప్రార్థన లేకపోతే మోకాళ్ళు తిమ్మిరెక్కిపోతాయి. ప్రార్థన ఎప్పుడైతే క్రమముగా మన జీవితంలో ఉంటుందో, దేవుని స దేవునితో ఎప్పుడైతే అనుసంధానం అయిపోతామో దేవుడు మనకు చాలా సమీపం అయిపోతాడు. నేను చెప్తున్నాను, ఎన్నోసార్లు నా ప్రార్థనలో యేసు ప్రభుని కలిశాను. స్తోత్రం చెప్పండి గట్టిగా, ఆమేన్, హల్లెలూయా. ఎన్నోసార్లు యేసు ప్రభు నేను కలిశాను.
యేసుని చూశాను. ఓ అద్భుతమైన అనుభవం. అనుభవాన్ని దేనితోనూ పోల్చలేను, ఏది సరిరారు దానికి. ఆయన కలిసిన తర్వాత నా ఆశీర్వాదం పెగలటం ప్రారంభించింది. సేవ ఆరంభించిన రోజుల్లో నేను ఒంటరిగా సేవ చేస్తా ఉన్నా. కుర్రోళ్ళందరూ వచ్చి, అప్పుడు నాకు పెళ్ళి కాల, పాస్టర్ గారు రండి కాసేపు, ఒకడు తక్కువయ్యాడు క్రికెట్లో, రండి ఆడుకుందాం, కాస్త సహాయపడ పడదురని అంటే నేను అన్నాను, ప్రార్థన చేసుకుంటాయా, నన్ను డిస్టర్బ్ చేయబాకండి, మీరు కూడా అన్ని వేళలో చూస్తున్నాను ఆటపాటలతో ఉంటున్నారు, జీవితంలో అల్లరి ఉండొచ్చు కానీ జీవితమే అల్లరిపాలు కాకూడదని ఎన్నోసార్లు చెప్పాను. పాస్టర్ గారు ఇరవైలో అరవై బోధ చేస్తున్నారు మీరు అనేవాళ్ళు. అప్పుడు నాకు ఇరవై ఏళ్ళు, ఇరవైలో ఏ బోధ చేస్తున్నారు, అరవై ఏళ్ళ బోధ చేస్తున్నారు, మాకు కాదు ఇది అని చెప్పేటువంటి వాళ్ళు. అటువంటి స్థితిలో నేను ప్రార్థన చేసుకుంటూ దేవుని సన్నిధిలో కట్టబడుతూ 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 ఉండగా దేవుడు నన్ను కలిశాడు, నన్ను దర్శించాడు, దేవుడు పరిస్థితిని మార్చాడు. ఇప్పుడు నా క్రింద వారు ఎన్నోసార్లు నా సహాయానికి వచ్చారు వాళ్ళు. స్తోత్రం చెప్పండి గట్టి, ఆమేన్, హల్లెలూయా. ఎన్నోసార్లు ఎన్నోసార్లు నా సహాయానికి వచ్చారు. పాస్టర్ గారు ఎప్పుడన్నా అంటారు, ఆ రోజు మేము వినలేదండి, కానీ దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించడం చూసాం. ఏదోలే అందరు పాస్టర్ గారు లాగా, అందరు అందరు మనుషుల్లాగా అని అనుకున్నామండి, కానీ మీ విధానం కళ్ళారా చూస్తూ వచ్చాం. దేవుడు నిజముగా గొప్పవాడని దేవుని స్తుతించారు. స్తోత్రం చెప్పండి, ఆమేన్, హల్లెలూయా. నా ప్రియ దేవుడు బిడ్డలారా, జరగవు అనుకొనిన భయంకరమైన క్రియలు ఆయన చేసే దేవుడు. యెహోవా ఇల్లు కట్టించని ఎడల దేవుడు పూనుకోకపోతే ఇది అయ్యే పని కాదు. ఎంత అయింది ఏంటండి ఇంతవరకు అంటే ఆయన సంఖ్య చెప్పాడు. నేను చెప్పనులేండి, ఇబ్బంది పెట్టను జనాలను. స్తోత్రం చెప్పండి గట్టిగా, ఆమేన్, హల్లెలూయా. మన వాళ్ళకి ఇదే ఉంటుంది, అసలు ప్రసంగం అంతా ఆపేసి ఎంత అయిందో చెప్తే బాగుండు. దాని మీద ఏం మన మీరు ఫోకస్ ఏం పెట్టద్దు, నేను చెప్పే వ్యక్తిని కాదు. స్తోత్రం చెప్పండి, ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈరోజు దైవజనుడు దైవజనుడిని దేవుడు జ్ఞాపకం చేసుకుని వారికి కావలసిన అవసరాలు దేవుడు తీరుస్తూ ఉంటే, ఈరోజు ఇస్త్రీ బట్టనే చూస్తారు. ఇస్త్రీ బట్ట వెనక ఎంత హిస్టరీ ఉందో అర్థం కాదు జనాలకి. స్తోత్రం చెప్పండి.
ఇస్త్రీ బట్టనే చూస్తారు కానీ ఇస్త్రీ బట్ట వెనక ఎంత హిస్టరీ ఉందో జనాలకి తెలియదు. పాస్టర్ గారు ఏమిట్రా కారులో తిరుగుతున్నాడు, పాస్టర్ గారు ఏమిటా ఇందులో తిరుగుడు అందులో తిరుగుతున్నాడు, ఆయనకి ఇంత గృహం అవసరం, నేను కోటి అరవై రెండు లక్షలు పెట్టి కడితే ఈయనకి ఇంత అవసరమా అని అన్నారు. నేను కట్టే టైంలో సౌభాగ్య గారి విశ్వాసాలు అందరూ చక్కగా ప్రార్థన మందిరానికి వస్తున్నారు. నేను కట్టే టైంలో మా విశ్వాసులు ప్రార్థన మానేశారు. గృహం కట్టే టైంలో రాలా, చాలామంది బ్రేక్ అయిపోయారు. నాకు ఒక ఆలోచన ఉంది, ఎన్నడూ ఎవరిని ఎక్కడ చేయి చాచి నేను అడగల, విశ్వాసం కూడా పీడించను నేను. ఇవ్వండు ఆ ప్రసంగాలే మానేశాను. పిలిచిన దేవుడు శక్తిమంతుడు, సమర్థుడు అనే సత్యాన్ని గుర్తించాను నేను. దేవుడు ఒక రోజు నా దగ్గరకు వచ్చి, నన్నే చూడు, మేలు చేయువాడును నేనే, ఆశీర్వదించువాడును నేనే అని సాక్షాత్తు నాతో చెప్పారు. అది ఇప్పటికీ నా చెవులు మారుమ్రోగుద్ది. అందుకే మనుషుల మీద ఆధారపడటం, వ్యక్తుల వైపు చూడడం, అధికారుల వైపు చూడడం మానేశాను. నా చర్చిలో ఎంతవరకు రాజకీయవేత్త నా చర్చిలో అడుగుపెట్టల, నా ఇంట్లో అడుగుపెట్టల. నాకు తెలుసు ఇది దేవుడు ఆశీర్వదించింది. స్తోత్రం చెప్పండి గట్టి. ఏ అధికారిని ఆశ్రయించలేదు నేను. దేవుడు అట్లా హెచ్చిస్తూ వచ్చాడు. దేవుని బిడలారా, బైబిల్ సెలవిస్తున్నటువంటి మాట, జరగవు అనుకునిన మహాభయంకరమైన కార్యాలు చేస్తాడు ఆయన. యెహోవా ఇల్లు కట్టించని ఎడల దేవుడు పూనుకున్నాడు. దేవుడు పూనుకుంటే మనం కళ్ళలో నిప్పులు పోసుకున్న ఆగదు. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఏమిటండి చెప్పాలి గట్టిగా. కళ్ళల్లో నిప్పులు పోసుకున్న ఆగదు. దేవుడు కల్పించుకున్న కార్యాలు అయ్యి. ఇప్పుడేముంది, లోనికి వెళితే ఉంటుంది యేసు రక్తమే జయం. ఇప్పుడేముంది, మనం అవుట్లైన్ చూసాం, లోనికి వెళితే ఇంకా చేయవలసిన పని ఉందిలేండి. లోనికి వెళితే ఇంకా చాలా అందంగా దేవుడు తీర్చిదిద్దాడు. రాగానే నాకు డైలాగ్ చెప్పారు పాస్టర్ గారు, పాస్టర్ గారు ఇబ్బంది పడుతున్నాను ఇక్కడ అని అన్నాను. నేను అన్నాను, ఇప్పుడే ధైర్యంగా ఉండాలా. స్తోత్రం చెప్పండి గట్టిగా. మీరు అన్ని విషయాలు కన్నీరు గార్చారు. మీ కన్నీరు ఎవరు పట్టించుకోవాలా. పట్టించుకోవలసిన ఆయన పట్టించుకున్నాడు. దీవించవలసిన దేవుడు దీవించ దీవించడం ప్రారంభించాడు. కాబట్టి దేవుని వైపు చూడడం, ప్రజల వైపు చూడొద్దు. మనల్ని పిలిచినప్పుడు దేవుడు మనకెవ్వరూ తెలియదు, మనకెవరూ తెలియదు. కానీ యేసు ప్రభు ప్రజలను ఆకర్షించి మన దగ్గరికి రావటం ప్రారంభించారు. నాకు ఐదు సంఘాలు ఉన్నాయి. ఐదు సంఘాల్లో దాదాపు నాలుగు వందల డెబ్బై మంది విశ్వాసులు ఉన్నారు నాకు. స్తోత్రం చెప్పండి గట్టి. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు. నేను నా కారు మీద ఇప్పుడు కొత్త కారు మీద కొనలే కట్టలే రాయలేదు, కానీ పాత కారు మీద రాశాను. దైవ దేవుడు అన్నాడు, పాత కారు ఇచ్చేసి షోరూంలో కొత్త కారు తీసుకుందాం అని అనుకున్నా. దేవుడు అన్నాడు, దీన్ని అక్కడ ఇవ్వటానికి లేదు, పలానా దైవజనుడికి ఇచ్చిరా అన్నాడు ఆయన. వారిని పిలిచి ప్రార్థన చేయించుకుని ఆ కారు పాతికెళ్ళి తిరిగా, ఐదు సంవత్సరాలు అయింది వ్యాగన్నర్. ఆయన పిలిచి ప్రార్థన చేయించుకుని ఆయనకి ఇచ్చే క్రొత్త కారు అన్నమాట, సింగిల్ హ్యాండ్ కొత్త కారు ఆయనకి ఇచ్చేసాను. పాస్టర్ గారు నిజమా ఆశ్చర్యమా అంటున్నాడు ఆయన దగ్గరకు వచ్చి. నిజమేనండి, నన్ను గిల్లు చూడండి, నేను కూడా మిమ్మల్ని గిల్లుతాను అన్నాను. స్తోత్రం చెప్పండి గట్టిగా. చాలా ఆశ్చర్య రీతిలో ఆ ఫ్యామిలీతో వచ్చారు, ప్రార్థన చేయించారు, కానుక పెట్టి బండిలో ఫుల్ చేయించి పెట్రోలు మొత్తం ఆయనకి హ్యాండ్ ఓవర్ చేశాను. తర్వాత నాకు కారు రావటం కొరకు ప్రార్థన చేస్తే ఓ దైవ బిడ్డ పిలిచి, ఇదిగో మా మా డ్రైవర్ ఉన్నాడు బ్రదరు, ఓ దైవ బిడ్డ పిలిచి పాస్టర్ గారు రండి అని అన్నారు. సరే అమ్మ ఒకసారి వెళితే వారు అన్నారు, కారు ఇవ్వాలని ప్రేరేపించబడుతున్న పాస్టర్ గారు, మీ ఫ్యామిలీ అంతటిగా సరిపోవాలా అని అన్నారు. సరే అయితే మీకు ఏది ఇష్టమైతే అది తీసుకుందాములే అండి అని అంటే వారు ఇటుగా తీసుకున్నారు. స్తోత్రం చెప్పండి. ఫార్చునర్ ఇస్తాను అన్నారు ముందు, యథార్థం చెబుతున్నాను. అంత బడ యుద్ధమా నాకు, అంత బడాయి నాకు వద్దు, నా స్థితికి తగ్గట్టుగా నేను పోతా, కాబట్టి నాకు అది వద్దమ్మా అని చెప్పాను. స్తోత్రం చెప్పండి గట్టి. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, దేవుని సేవకుడిగా ప్రేమించి చెబుతూ ఉన్నాను, దేవుడు చేసే కార్యాలు ఆశ్చర్యం. అందుకే మహదానందం, మహానందము, నా ఆత్మ ఉల్లసించుచున్నది. ఎంత సంతోషం దేవుని బిడ్డలారా. దేవుడు చేసే కార్యాలు ఆశ్చర్యాన్ని కలగజేస్తాయి. జరగవు అనుకున్న భయంకరమైన క్రియలు కార్యాలు మన జీవితంలో దేవుడు జరిగించే దేవుడు. ఇంకోటి చెప్తున్నాను, మనం ఆరాధించే దేవుడు చేత కాని వాడు మాత్రము కాదు. దేవునికి అనుకూలంగా మారు. నా ప్రార్థన ఒకటే, ప్రభా నీకు హృదయానుసారిగా మారిపోవాలా. భక్తులు మారిపోయారుగా, నీకు అనుకూలంగా మారిపోయేలా. నీకు నచ్చంది నువ్వు మెచ్చంది నాకు అవసరం లేదు. ఇది వద్దంటే నేను చేయను, నా మనస్సాక్షిని చంపుకుని నేను చేయను. కాబట్టి నీకు అనుకూలంగా నడుస్తాను అని తీర్మానం చేసుకుని, బాధ కలుగుతుంది అనుకుంటే, మనస్సాక్షి పాడవుతుంది అనుకుంటే దాన్ని విడిచి దూరం వెళ్ళిపోతాను. దేవుడు బ్లెస్ చేయడం ప్రారంభిస్తాడు. నా అనుభవాన్ని మీకు చెప్తున్నాను, ఇది మనకు అవసరం. ఇక్కడ దైవ సేవకులు కూడా ఉన్నారు కనుక ఇది మనకు అవసరం. కాబట్టి మనం బ్లెస్ అవ్వాలి. మనం బ్లెస్ అయితే ప్రతి వారు కూడా మనల్ని చూసి సంతోషిస్తారు. ఏడ్చేవాళ్ళు ఉన్న సంగతి అట్లా ఉంచండి, వాళ్ళు ఏడిపే మన ఎదుగుదల. స్తోత్రం చెప్పండి గట్టిగా, ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఏడ్చేవాళ్ళు ఉండాలి, సంతోషించే వాళ్ళు కూడా మన దగ్గర ఉండాలి. దేవుడు దీవించుగాక. దేవుని బిడ్డలారా, బైబిల్ సెలవిస్తుంది, ఈ ఆనందానికి కారణం దేవుడే, ఈ సంతోషానికి కారణం దేవుడే. దేవుడు చేసే కార్యాలు ఆత్మకు అర్థమవుతాయి, ఆత్మలో సమాధానాన్ని ఇస్తాయి. అది ఎంత సంతోషమో దేనితోనూ దాన్ని పోల్చలేం. కాబట్టి దేవుని బిడ్డలారా, బైబిల్ సెలవిస్తుంది, ఈ ఆనందానికి దేవుడే కారణం, ఈ ఆనందానికి దేవుడే కారణం. కాబట్టి దేవుని బట్టి ఆనందిస్తే మనకు సమాధానం, మనకు సంతోషం. జరగవు అనుకొనిన గొప్ప కార్యాలు మన జీవితంలో జరుగుతాయి. కాబట్టి దేవుని బట్టి ఆనందిద్దాం. ఇంకేడెనిమిది రిఫరెన్స్లు ఉన్నాయి కానీ నేను చెప్పను. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. God bless you. అందరికీ వందనాలు. ఓకే.
దేవునికి స్తోత్రం కలుగును గాక. కొన్ని విషయాలు సేవకుల ద్వారా మనం తెలుసుకున్నాం. పాస్టర్ గారు సపోర్ట్గా ఉండి ప్రార్థన విషయంలో అన్ని విధాలుగా కొన్ని విషయం ఆయన దేవుడు ఆయన కూడా ఆశీర్వదించి వారి సంఘం విషయంలో, కుటుంబం విషయంలో అన్ని విధాలుగా ఆయనకు జరిగినటువంటి సాక్ష్యాలతో సహా మనకు తెలియజేసినటువంటి సేవకులను బట్టి ప్రభునాలు వందనాలు తెలియజేస్తున్నాం. మరి సమయంలో హరిబాబు గారు వచ్చి ఒక పాట పాడని ప్రభునాలు తెలియజేస్తున్నాం. హరిబాబు ఎవరున్నారా? లేరా? హరికృష్ణ. సరే, ఒక చరణం ఒక పల్లవి పాడినాక మళ్ళీ మనం దైవ సేవకులకి ఇద్దాం.